ఈ నేటి ర్యాలీకి, I mean, and International Day Against Drug Abuse and Illicit Traffic పురస్కరించుకుని ఈ ర్యాలీకి వచ్చిన అందరికీ, మా పోలీస్ బృందం, మా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, మన ఆశా వర్కర్స్ అందరికీ, మిగతా అందరు స్టాఫ్ అందరికీ, అంగన్వాడీ టీచర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఈ జూన్ 26 రోజున ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి ఒక కారణం ఏంటంటే, ఒక యుఎన్ ఆర్గనైజేషన్లో దీని గురించి, ఈ డ్రగ్స్ అనే మహమ్మారి మీద యుద్ధం ప్రకటిస్తూ ఒక రెజల్యూషన్ తీసుకున్నాం. దాన్ని ఇవాళ అడాప్ట్ చేసుకుంటున్నాం. తీసుకున్నందుకు మొత్తం ప్రపంచం మొత్తం ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నది. ఈ డ్రగ్స్ యొక్క ఇంపాక్ట్ ఎంత ఎంత గట్టిగా ఉంది అంటే, మన భారతదేశంలో, మన తెలంగాణలో 2015 సెన్సెస్ ప్రకారం 15 లక్షల మంది దాకా ఈ డ్రగ్స్ బానిస పడి ఉన్నారు. డ్రగ్స్ బానిస పడిన వాళ్ళందరూ యువత, లేదంటే ఇంట్లో పనిచేసే ఎవరైతే ఇంటికి I mean డబ్బులు అవన్నీ కష్టపడి సంపాదిస్తారో వారే వీరందరూ డ్రగ్స్ బారిన పడ్డారు. మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ గాంజా కానివ్వండి, మిగతా అన్ని కొత్తగా ఏమీ లేవు, ఎప్పటి నుంచో ఉన్నాయి. భూమి పుట్టినప్పటి నుంచి గాంజా అనే మొక్క ఉంది. కానీ ఇప్పుడు ఎందుకు ఇంత ప్రబలుతా ఉంది అనేది ఒకటి గుర్తుంచుకోవాలి.